ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian E N T and laser treatment centre, Hyderabad.
Sir, ఈ మధ్య కాలంలో చిన్న అంటే ఒకప్పుడు snoring అనేది మనం పెద్దవాళ్ళల్లో థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళల్లో వినేవాళ్ళం. ఇప్పుడు snoring అనేది, గురక అనేది చిన్న పిల్లలలో కూడా స్టార్ట్ అవుతుంది. అసలు ఈ స్కో snoring అనేది ఎందుకు వస్తుంది? గురకను గురకకి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏంటి?
మనం snoring, గురక అనేది ఓల్డెన్ డేస్లో యూజువల్గా ఓల్డ్ ఏజ్లో వచ్చేదండి. ఓల్డ్ ఏజ్లో ఏంటంటే మన బాడీలో మజిల్స్ వీక్ అయినట్లే గొంతులో కూడా మజిల్స్ వీక్ అయ్యి, ఎస్పెషలీ సాఫ్ట్ ప్యాలెట్ అంటాం. సో అవి ఫ్లాపీగా ఉండటం వలన ముక్కులో నుంచి గాలి పోయేటప్పుడు, అంటే గాలి తీసుకునేటప్పుడు, గాలి వదిలేటప్పుడు అది ఎక్కువ మూమెంట్ వచ్చి snoring వచ్చేది. దాన్నే ఫిజియలాజికల్ snoring అనేవాళ్ళం. వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండేది కాదు, కొద్దిగా నోరు తెరిచేవాళ్ళు, గురగ చేసేవాళ్ళు, స్లీప్ డిస్టర్బెన్స్ ఉండేది కాదు. పక్కన వాళ్ళందరూ దాన్ని అనుకునేవాళ్ళు, ఒక్కోసారి జోక్గా చేసేవాళ్ళు, మీరు snore చేస్తారు ముసలోళ్ళు అయిపోయారని. కానీ ఇవాళ snoring అనేది పెథలాజికల్ కండిషన్ అండి. పెథలాజికల్ కండిషన్ అంటే దాని నుంచి మనకు బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతున్నాయి. బేసిక్గా మనకి ముక్కు మూసుకుపోవటం, గొంతు మూసుకుపోవటం జరిగి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గటం వలన మనకి ఎరోజల్స్ వస్తాయి. అలానే ఈ snoring నెగ్లెక్ట్ చేసినట్లయితే over a period of time heart మీద, కిడ్నీ మీద, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి higher rates of cardiac arrest మనం ఈ మధ్యలో చూస్తున్నాం. చాలామంది లావుగా ఉన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అవర్స్లో చనిపోతున్నారని. దీనికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళకు ఉండే ఒబేసిటీ అండ్ snoring problem, దాంతోపాటు ఆ కరోనరీ వెజల్ డిసీజ్, అంటే వాళ్ళకి హార్ట్లో ఉన్న రక్తనాళాలు అనేవి మూసుకుపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఓదానికి ఒకటి యాడ్ అయిపోయి ఈ హై రిస్క్ అంటాం. స్ట్రోక్ అటాక్స్ వాళ్ళకి ఎక్కువ ఉంటాయి, హార్ట్ అటాక్స్ ఎక్కువ ఉంటాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, వీళ్ళు డయాబెటీస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే డయూర్నల్ వేరియేషన్ నుంచి వాళ్ళు ఎప్పుడూ వేకప్లోనే ఉంటుంటారు, డీప్ స్లీప్లోకి వెళ్ళరు అనమాట. దానివల్ల ఈ డయూర్నల్ వేరియేషన్స్, ఆ ఇన్సులిన్స్ ఇంబ్యాలెన్స్ వచ్చేసి దాంతోపాటు వీళ్ళకి డయాబెటీస్ రిస్క్ కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ snoring అనేది ఇప్పుడు అందరిలోనూ ఎక్కువైపోయిందండి, పిల్లల్లోనూ, మిడిల్ ఏజ్లోను, ఓల్డ్ ఏజ్లోను, అందరిలోనూ ఇది ఎక్కువైపోయింది. పిల్లల్లో చూసినట్లయితే సాధారణంగా ఈ snoring, బ్రీతింగ్ డిఫికల్టీకి ప్రాబ్లం ఏంటంటే adenoid hypertrophy and tonsillar hypertrophy. Adenoid tonsillar hypertrophy ఇవాళ ప్రాబ్లం పొల్యూషన్ నుంచి, వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి చాలా ఎక్కువ మందికి వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ పిల్లలందరిలోనూ చూస్తున్నాం బేసిక్గా ఈ snoring ఈ snoring mouth breathing, sleep disturbance, nasal obstruction, cough, nasal discharges, ear discomfort ఇవన్నీ చాలా మందిలో వస్తున్నాయి ఈ పిల్లల్లో. మెయిన్గా మనం చూసినట్లయితే పిల్లల్లో దీనికి రావటానికి కారణం pollution, viral infection. Most of the times ఈ టెంపరేచర్స్ నుంచి మనం పిల్లలందరూ కూడా ఏసీలోనే పనుకుంటుంటారు. కంటిన్యూస్గా cold exposure, obesity, weight gain, lack of physical activity.
అసలు పిల్లలు ఇవాళ ఫిజికల్గా ఆడుకునే వాళ్ళు చాలా తక్కువ, ఎక్కువ మంది ఫోనులు, mobile, they are sitting with that అనమాట. ఫిజికల్గా ఆడుకున్నట్లయితే వాళ్ళకి యూజువల్గా బాడీ వార్మప్ అయ్యి ముక్కుకి సంబంధించిన సమస్యలు చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు బయట వెదర్కి వెళ్ళి మంచిగా ఆడుకొని బాడీ వార్మప్ అయితే ముక్కులో సెక్రేషన్స్ నిలబడు, మ్యూకోజల్ డీకంజెషన్ వస్తుంది. సో సెకండరీ ఇన్ఫెక్షన్ రేట్ అనేది ఉండదన్నమాట. ఈ సో ఈ పిల్లల్లో మెయిన్గా ఎడినాయిడ్, టాన్సిల్ ప్రాబ్లమ్స్ నుంచి snoring అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది పెథలాజికల్ snoring అండి, it is not physiological. ఎందుకంటే దీని నుంచి వాళ్ళ హెల్త్ ఎఫెక్ట్స్ పడుతుంటాయి, ఇయర్ మీద కావచ్చు, లంగ్స్ మీద రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. అలాగే ఓవరాల్గా రేర్ సిచ్యువేషన్లో క్రానిక్ ప్రాబ్లం అయినట్లయితే over a period of time cardiomegaly అంటాం, అంటే హార్ట్ సైజ్ ఎన్లార్జ్ అయ్యింది. Because వాళ్ళకి బాడీలో ఆక్సిజన్ లేకపోవటం వలన, తగ్గటం వలన హార్ట్ ఎక్కువ బ్లడ్ను పంపు చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే అది ఎక్కువ పంపు చేయడం మొదలుపెట్టిద్దో ఆటోమేటిక్గా మజిల్ అవన్నీ హైపర్ట్రోఫీ అయిపోయి కార్డియోమెగలీ ప్రాబ్లం వస్తుంది అనమాట. దాంతోపాటు పల్మనరీ హైపర్ టెన్షన్ ప్రాబ్లం వస్తుంది. ఈ కార్డియోమెగలీ, పల్మనరీ హైపర్ టెన్షన్ అనేది చాలా రిస్క్ అనమాట. తర్వాత మనకి దానికి మెడికల్ ట్రీట్మెంట్ కూడా సరిగా లేదు. ఫైనల్గా పేషెంట్స్ హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన అవసరం వస్తుంది అనమాట. సో ఇది మరీ ఎక్కువ snoring problem ఉన్న వాళ్ళకి, ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి సివియరిటీ అండ్ డ్యూరేషన్ రెండు ఇంపార్టెంట్. సో బట్ మనం వీలైనంత వాటికి snoring ని ఎస్పెషల్లీ పిల్లలు, ఎందుకంటే వాళ్ళకి లైఫ్ స్పాన్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఒక పది పదిహేను సంవత్సరాలు దాంతో సివియర్ snoring తో ఇబ్బంది పడ్డారంటే వాళ్ళు ఈ heart lung problems, B P problems, pulmonary hypertension వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ లైఫ్ కూడా డేంజర్లో ఉంటుందన్నమాట. సో వీలైనంత వాటికి ఈ snoring problem కనుక వాళ్ళకి మెడిసిన్స్తో తగ్గకపోయినా, కంటిన్యూస్గా ప్రాబ్లం ఉన్నా సింపుల్గా టాన్సిల్, ఎడినాయిడ్ సర్జరీ చేసినట్లయితే వాళ్ళకి బ్రీతింగ్ చాలా ఇంప్రూవ్ అయ్యిద్ది, హెల్తీగా ఉంటారు, రిస్క్ ఫ్యాక్టర్స్ తగ్గిపోతాయి.
ఓకే.
మిడిల్ ఏజ్కి వచ్చినట్లయితే సాధారణంగా obesity is the very important reason అండి. ఆల్మోస్ట్ అందరికి కూడా ఒబేసిటీ ఉంటుంది. చాలామంది అంటారు మా వెయిట్ నార్మల్ అని. వెయిట్ నార్మల్గా ఉన్న వాళ్ళు లావుగా ఉండటం వలన, ఎస్పెషల్లీ మెడ చిన్నగా ఉన్న వాళ్ళకి షార్ట్ నెక్ అంటాం, అలాంటి వాళ్ళు కొద్దిగా లావుగా ఉన్నా కూడా వాళ్ళు ఈ snoring problem చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. బేసిక్గా ఏంటంటే ముక్కులో నుంచి మన లంగ్స్లోకి ఎయిర్ పోయేటప్పుడు అది త్రోట్లోంచి వెళ్తుంటుంది. ఈ షార్ట్ థిక్ నెక్ ఉన్న వాళ్ళు ఆ నెక్ అనేది దాంట్లో ఫ్యాట్ అనేది ఎక్కువైపోద్ది అనమాట. ఎస్పెషల్లీ మనం పనుకున్నప్పుడు ఆ ఫ్యాట్తో పాటు అక్కడ కొద్దిగా డిపెండెంట్ ఏరియా కాబట్టి ఫ్లూయిడ్ కూడా అక్యుములేట్ అయిపోయి గొంతంతా కంప్లీట్ మూసుకుపోతూ ఉంటుంది. వాళ్ళు ఎవ్రీ ఫ్యూ మినిట్స్కో ఫ్యూ అవర్స్కో బాగా లెగుస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి నిద్ర పట్టదు, దగ్గు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నోరు తెరుచుకొని గాలి పీల్చుకోవటం వల్ల గొంతు ఎండిపోయి ప్రికింగ్ సెన్సేషన్ వచ్చి ఫారెన్ బాడీ సెన్సేషన్ వచ్చేసి వాళ్ళు దగ్గుతూ ఉంటారన్నమాట. సో నైట్ ఈ స్నోరింగు, ఈ దగ్గటం, దీంతో పాటు వీళ్ళు ఈ ఒబేసిటీ ఉండటం వలన గ్యాస్ట్రోఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుట్లో మనం డైట్ కూడా స్ట్రెస్ డైట్ ఎక్కువ స్పైసీ తీసుకుంటున్నా, ఆయిలీ ఫుడ్ తీసుకుంటున్నా, కాఫీ టీ ఎక్కువ తాగుతున్నా, చాలామంది ఆల్కహాల్ ఇంటేక్ కూడా ఇప్పుడు యంగర్ జనరేషన్ ఎక్కువైపోయింది. ఇవన్నీ కూడా గ్యాస్ట్రోఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ కారణం అవుద్ది. సో పనుకున్నప్పుడు వీళ్ళకి ఈ షార్ట్ థిక్ నెక్ ఉన్న వాళ్ళు ఫ్లూయిడ్ అక్యుములేషన్ రావటం, అలానే ఈ సెక్రీషన్స్ డ్రైనెస్ వలన కాఫ్ రావటం, అలానే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ నుంచి కూడా ఆ యాసిడ్ పైకి వచ్చేసి గొంతులో ఉన్న మంటను కలిగేయటం, వీటన్నిటి నుంచి కూడా వాళ్ళకి నిద్ర సరిగా ఉండదు, snoring కంటిన్యూస్గా ఉంటుంది, ఆ బాడీ అంతా కూడా వీక్గా ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో వీటి నుంచి దాంతోపాటు వీళ్ళకి పొద్దున్నే యాక్టివ్గా కూడా ఉండరు, ఏదన్నా పని చేయాలన్నా కూడా ఇరిటేట్ అవుతూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఎప్పుడైతే మనకి బాడీ రెస్టింగ్ ఫేజ్కి వెళ్ళదో బాడీలో ఇరిటేషన్ వచ్చేసి మన బాడీ మనకు సహకరించదు, దాంతోపాటు మన మైండ్ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ పెథలాజికల్ snoring ప్రాబ్లం అనమాట. ఎస్పెషలీ snoring చిన్నపిల్లల్లోనూ మిడిల్ ఏజ్లో ఉంటే మటుకు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. ఫస్ట్ ప్రికాషనరీ పాయింట్గా ఫిజికల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి. వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ని తగ్గించుకోవాలి. అలానే చల్లటి పదార్థాల నుంచి కనుక మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటే చల్లటి పదార్థాలను అవాయిడ్ చేయాలి. ఎందుకంటే కొంతమందిలో ఈ వైరల్ ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది చల్లటి తీసుకోగానే. మిడిల్ ఏజ్ వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇయర్లీ వన్స్ ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇవాళ ఇన్ఫ్లుయెంజా వైరస్లు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. Influenza, para influenza virus season బట్టి చాలా ఎక్కువ వస్తున్నాయి. సో ఈ వెస్ట్రన్ కంట్రీస్లోనూ అమెరికాలోనూ తీసుకున్నట్టు మనం కూడా ఇయర్లీ వన్స్ ఈ ఫ్లూ షాట్ వ్యాక్సిన్స్ తీసుకోవాలి. ఈ ఫిజికల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేసుకొని వెయిట్ కంట్రోల్ చేసుకుంటా, వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకుంటా, లైఫ్ స్టైల్ని మంచిగా చేసుకుంటా, అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ రాకుండా స్ట్రెస్ లేకుండా చూసుకున్నట్లయితే చాలామందిలోని ఈ snoring తగ్గే అవకాశం ఉంటుంది. పిల్లల్లో చూసినట్లయితే మటుకి snoring చాలామంది తక్కువ మందిలో తగ్గుతుంది, ఎక్కువ మందిలో అది పర్సిస్టెంట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎడినాయిడ్ తీయటం మంచిదన్నమాట. చాలామంది పేరెంట్స్ రెండు రకాలు ఉంటాయి. చిన్నపిల్లలు కదా ఆపరేషన్ చేయొచ్చా, ఏడు సంవత్సరాల కల్లా తగ్గిపోవచ్చు కదా అంటున్నారు. రెండోది దీనివల్ల పిల్లల్లో ఆపరేషన్ నుంచి కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయని. యూజువల్గా ఈ ఎడినాయిడ్ సర్జరీ అనేది అన్కాంప్లికేటెడ్, చాలా సేఫ్ ఆపరేషను. యూజువల్గా ఆపరేషన్ అయిన తర్వాత డాక్టర్ పర్యవేక్షణలో ఉండి డాక్టర్ ఫాలోఅప్లో ఉండి మందులు తీసుకున్నట్లయితే మంచి క్యూర్ రేట్ ఉంటుంది అన్నమాట. రెండోది ఏంటంటే వీళ్ళకి ఈ snoring ఉన్న వాళ్ళలో మనం ఖచ్చితంగా కూడా ఎర్లీ ఇంటర్వెన్షన్ తీసుకోవాలి. చాలామంది పేరెంట్స్కి ఇంకో డౌట్ ఉంటుంది, మనం ఎడినాయిడ్స్ తీస్తే పిల్లలు ఇమ్యూనిటీ తగ్గిద్దేమో, ఎడినాయిడ్ టాన్సిల్స్ అనేవి ఎంట్రీ పాయింట్లో ఉంటే ప్రొటెక్షన్ అంటారు, ద్వారం టైప్లో అని. అలాంటిది ఏం లేదండి. యూజువల్గా మనకి దానికో చిన్న ఫంక్షన్ ఉంది, కొద్దిగా గొప్ప ఇమ్యూనో లింఫోసైట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నాయి, but that is not significant for our body protection. Tonsil adenoid problem ఉన్న వాళ్ళు మనం తీయకుండా ఉన్నట్లయితే వాళ్ళకి చాలా హెల్త్ పరంగా కానీ ఫిజికల్ యాక్టివిటీ పరంగానే చాలా నష్టపోతారు. దీంట్లో మనం టాన్సిల్ సర్జరీ తీయటం వలన పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో నష్టం ఉండదు. రియల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాళ్ళలో చాలా బాగా బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఈ అడల్ట్స్లో snoring problem ఉన్న వాళ్ళు ఏంటంటే వెయిట్ తగ్గితే చాలా మందిలో తగ్గిపోతుంటుంది, కానీ కొంతమందిలో ఎపిగ్లాటిస్ ప్రాబ్లం ఉంటుంది అనమాట, ఓవర్ హ్యాంగ్డ్ ఎపిగ్లాటిస్ అంటాం. అలాంటి వాళ్ళలో మటుకు మనం సర్జరీ చేయాల్సి వస్తుంది. అలానే కొంతమందిలో ఈవెన్ వెయిట్ తగ్గినా కూడా snoring problem ఉండి స్లీప్ డిస్టర్బెన్స్ ఉన్నట్లయితే మనం గొంతు దగ్గర ఉన్న, ఆ ముక్కు దగ్గర ఉన్న ఏ అయితే అబ్స్ట్రక్టివ్ పెథాలజీ ఉంటాయో, సాధారణంగా ఏంటంటే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ ఒక ప్రాబ్లం, టర్బినేట్ హైపర్ట్రోఫీ ఒక ప్రాబ్లం, ఎడినాయిడ్ది ఒక ప్రాబ్లం, లేటరల్ ఫెరింజిల్ వాళ్ళు tonsil problem, base tongue problem, epiglottis problem, వీటన్నిటిని కూడా మనం సర్జరీ ద్వారా రెడ్యూస్ చేసుకొని దీన్ని బేస్ టంగ్ రిడక్షన్ అంటాం, వులోపాలటో ఫెరింగోప్లాస్టీ అంటాం, సెప్టోప్లాస్టీ అంటాం, ఎడినాయిడెక్టమీ అంటాం, ఇన్ఫీరియర్ టర్బినోప్లాస్టీ అంటాం. వీటిని ఏ ఏ లెవెల్లో ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనం సర్జరీ ద్వారా రెక్టిఫై చేసుకొని వెయిట్ని కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే ఈ snoring, పెథలాజికల్ snoring పోయిద్ది, మనం చాలా హెల్తీగా ఉండొచ్చు. సో ప్రివెంటివ్ మెజర్స్ ద్వారా కానీ ట్రీట్మెంట్ మెజర్స్ ద్వారా కానీ మనం snoring ని పూర్తిగా నయం చేసుకోవటం మంచిది. ఎవరికైనా కూడా snoring problem కంటిన్యూస్గా ఉన్నా, మీకు ఇంకా ఏదన్నా దాని గురించి డౌట్స్ ఉన్నా కూడా మీరు హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని సంప్రదించండి. అక్కడ మీ ప్రాబ్లం ఏంటో కనుక్కొని దాన్ని ఇంటర్వెన్షన్ చేయాలా లేదా, ఇంటర్వెన్షన్ చేస్తే మెడిసిన్స్ ద్వారానా సర్జరీ ద్వారానా, సర్జరీ ద్వారా అయితే ఏ టైప్ ఆఫ్ సర్జరీ అవసరం, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా వివరిస్తారు.
ఓకే.
మీరు హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ
మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.